పుస్తకం వినాయక చవితికి సత్యనారాయణ వతానికి ఎలాగైతే పూజా విధానం పుస్తకాలు ఉన్నాయో అలాగే ఇంగ్లీష్ పెద్ద మనిషి ఒక ఆయన మొదటి రాత్రి పద్ధతుల గురించి ప్రత్యేకంగా ఇందులో రాశాడు ఇంకో కొన్ని పేజీలోనే కూర్చో వచ్చేస్తా దాన్ని అలా పారేస్తామండి చేత మొట్టమొదటిసారిగా నా జీవితంలో సొంతగా పోసుకుంది తెలుసా చాలండి పుస్తకాలు చదివే సంసారం టీవీలు చూసి వ్యవసాయం చేస్తే తెల్లారినట్టే ముందు అంతకంటే ముందు తినవలసిన ఐటమ్స్ చాలా ఉన్నాయి ఏమిటండి ఇవన్నీ ఇవా ఈ రెండు పళ్ళాలు ఒకటి మాకున్న పరుగు రెండోది మాకున్న ప్రతిష్ట ఇవన్నీ మా చిన్న తరహా తెలుగు వర్తక సోదరులు మనకు సమర్పించుకున్న కానుకలు అసలు ఇవన్నీ ఏం చూసావు నేను బజార్లో అడుగు పెట్టానంటే దెబ్బకు తోపుడు బళ్ళ వాళ్ళు గసగసలాడిపోతారు తెలుసా అని మీరు అనుకుంటున్నారు అంతేగాని మిమ్మల్ని చూడగానే మళ్ళీ దాపరించాడు అని అనుకునే వాళ్ళని మిమ్మల్ని పురుగుల్లో చూసే వాళ్ళని మీరు గమనించరు నువ్వు పొరపాటు పడుతున్నావు సీత నేనంటే వాళ్ళకి చాలా ఇదనమాట ఇవన్నీ మీకు ఇచ్చేటప్పుడు ఒక్కసారి వాళ్ళ మొహాలి చూపుని గుర్తుకు తెచ్చుకోండి అప్పుడు మీకే తెలుస్తుంది ఆ ఇదికి అర్థం ఏమిటా ఒకటి అంటే ఇంత కడుపులో పెట్టుకున్నారనమాట అయితే రేపే వాళ్ళు పని ఆ వద్దండి వాళ్ళే అనొద్దు అసలు రేపటి నుంచి మీకు సంపాదనే వద్దు అలా వచ్చావా ఓకే అయితే ఇవాళ నుంచే వద్దు ఆ ఇప్పుడు శ్రీమతి గారు హ్యాపీ కిందకి కొంచెం ఇప్పుడు ఎంత మంచివారు ఇప్పుడు నేను చాలా కష్టపడి భ్రమపడి వెంటాడి మరీ సంపాదించుకున్న ఐటమ్ అవుతుంది లాగిస్తా నువ్వే ఆహా నీ గుండెలు ఎంత వేడిగా ఉన్నాయి చేత పాలు ఇక పాలు వచ్చేసారా ఏ ఉద్యోగమో ఏమిటో ఊరు సర్ధం అణిగిందే కానీ మీకు వెళ్ళి గుర్తురాదు నా సంగతి సరే ఏవిట నువ్వు వాళ్ళ చాలా స్పీడ్గా ఉన్నా ఏవిటి విశేషం చెప్తెల్లే ఉంటుంది కనుక్కోండి ఓహో అదే విషయం అర్థమైంది అయితే ఇవాళ శ్రీమతి గారు నగల షాప్ మీద రైడ్ చేశారు అన్నమాట అవును ఏ చోరంత వరింది ఏ అడగలేదు బంగారపట్ల బజార్ వాళ్ళందరూ కలిసి నాకు ఇది ప్రెసెంట్ చేశారు ఎందుకు ఎందుకేంటి నా మంచితనం మీ మంచి పనం చూసి ఇచ్చారు అదే నువ్వు నేను చూపించకపోయే ఆ మంచితనం ఏమిట అని మీరేమో వాళ్ళ బజార్కి వన్ వే ట్రాఫిక్ పెట్టారట అయితే దాని మూలాన పాపం వాళ్ళ వ్యాపారాలన్నీ పడిపోయాయిట అందుకని నేను నా ఊసి కలిపి అరుణ్ తీసుమన్నారు దానికి నెక్లెస్ లంచంగా ఇచ్చాను అంతేనా కాళ్ళేదో అభిమానంగా ఇస్తే దాని లంచమంటారేంటండి అసహ్యంగా అసహ్యంగా ఉన్నది నా మాటలు కాదు నీ పనులు అమ్మ పెట్టా పెట్టదు అడుగు తినానివ్వదని వరద ఒక జీతంతో మీరు కొనలేరు సరే కాళ్ళ దగ్గరకు వచ్చిన కాలదనమంటారా అంటే నాకు పరువు ప్రతిష్ట ఏమీ అక్కర్లేదా మొగుడంటే నీ దృష్టిలో పెళ్ళానికి నగలు చెరలు తీసుకొచ్చే యంత్రమే గానీ నీతి నిజాయితీ ఉన్నవాడు కాదు నలుగురిలో తలెత్తుకు తెరలేని లంచమండైనా పర్వాలేదు నీకు మాత్రం మెర్ర నిండా నగలు దిగేయాలి అంతేగా నిన్ను మాత్రం నా వల్ల కాదు వ్యాపారం మీ వృత్తి కావచ్చు కానీ లాండ్ ఆర్డర్ తో వ్యాపారం చేయాలనుకుంటే మీరు లాకప్పుల్లో కాపర ఉండాల్సి వస్తుంది జాగ్రత్త మా రూల్స్ మీకు ఏమైనా ఇబ్బంది కలిగిస్తే మంచిగా మాతో చెప్పుకోండి అంతేకాని లంచాలతో మమ్మల్ని కొనాలనుకుంటే అది జరగని పని మొదటిసారి కనుక వదిలేస్తున్నాను మళ్ళీ ఇలా జరిగితే ముందు వెనక చూడకుండా మక్కలు ఎక్క టేక్ కేర్ అండి వీళ్ళు బట్లు మసుకురండి వడ్డిస్తారు జేబు సంపాదన చూస్తుంది తల్లి కడుపాకలు చూస్తుంది అంటారు కదా మరి నువ్వు అసలు గొడవ పట్టించుకోవడం ఏంటి లేవండి నేను ఇక్కడికి వచ్చి సంసారం చేయడానికా నీ తెలిసిన సామెతలన్నీ నిజం పాయింటే సరే ఉపాయండి ఒక్కసారి అలా బెడ్రూమ్ లోకి వచ్చేసామంటే నా బరువు బాధ్యతలు నేను తీర్చేసుకుంటాను అంటే మీకు తిండి కదా అది ముఖ్యమా వేళా లేకుండా ఎప్పుడు పెళ్ళయ్యాక నాకు వచ్చిన మొదటి జీతం దీన్ని ఏం చేసుకుంటావో నన్ను ఎలా చూసుకుంటావో నీ ఇష్టం జీతం అంతా నాకే ఇచ్చారే నాకు వేరే ఖర్చులే ఉంటాయి అంతగా అవసరం అయితే నీ తీసుకుంటాగా మరి నీ ఇంటికి పంపకర్లేదా నీకు ఇదివరకే చెప్పానా మా నాన్నకి నాకు లాటి చార్జ్ అయిపోయిందని ఆయన పేరుకి శంకరయ్య గాని మనిషి మాత్రం ఉత్తర శంకరయ్య ఆయన మాట అయిందే సత్యం వదిలిపెట్టడు స్టాంపు మీద పోస్ట్ ముద్ర కుట్టినట్టే అనుకో పెద్దవాళ్ళకి పట్టుదల ఉండొచ్చు అలాగని కన్న మీద ఎవ్వరు కక్ష సాధించరు అయినా మీకు మాత్రం మీ చెల్లెలకు పెళ్లి చేయాలన్న బాధ్యత లేదా మీరు మటుకు ప్రేమ పెళ్లిని ఊరైతే సరిపోతుందా ఏమిటి నా మీద నీ కొట్టుడు ఇంకా మాట విన్న మొట్టేటిస్తున్నావు సరే నీ మాట ప్రకారమే కానిద్దాం నేనేం చేయాలో చెప్పు చేయక్కర్లేదు నాకు ఏమిటో ఈ దేశం పరిస్థితి నాకు బొత్తిగా అర్థం కావట్లేదు ఒక పక్కన పేపర్లో కట్నం కోసం కోడల్ని కాల్చుకు తినే అత్తమావల వార్తలు ఇక్కడ చూస్తే అత్తవారింటి కోసం ముగుండి సాధించే పతివ్రత ఈ మత్లబుల్ నాకు తెలుసుంటే గా ఎందుకు ఉండేవాని ఎప్పుడో తెచ్చాయి అయ్యేవాడిని నాకడం కూడా తప్పేనా నానా అన్నయ్య మర్యాద పంపించాడు ఆ అన్నయ్యో మర్యాద పంపించాడా ఏదమ్మా ఆ ఏవో జానకే వస్తున్నా నీ కొడుకు మర్యాద పంపించాడు ఏంటని ఐదు వందలమ్మా ఐదు వందలు ఇక్కడ కొంచెం కాళేశ్వరం ఉంది నేను చెప్పింది రాయమ్మా ఒరేవాయమ్మారేవా ఇంతకు ముందు కొడుగ్గా తండ్రికి డబ్బు పంపించడం నీ బాధ్యత తండ్రిగా ఆ డబ్బును అందుకోవడం మా హక్కు ఇప్పుడు ఒక పెళ్ళ మొగుడుగా నువ్వు తండ్రికి డబ్బు పంపించడం దానం ఇలాంటి శనిదానాలు అందుకోవాల్సిన గతి ఈ తండ్రికి లేదు నోర్ ముయ్యి నా తరఫు నువ్వు సంతకం పెట్టి పంపించేస్తు నువ్వు వెళ్ళి పనిచేస్తు ఏమిటి ఆ తిక్క శంకరయ్యని భక్తిని గౌరవాన్ని గుర్తించలేక గుర్తించలేకమో తెరగొట్టాడా ఎప్పుడు నువ్వు నాకు సంసార సుత్తులు వినిపించడే కాదు అప్పుడప్పుడు నేను చెప్పే సుప్రభాతాలు కూడా వినాలి ఇదిగో ఇప్పటికైనా మించిపోయింది ఏమి లేదు ఓయ్ సతీసక్కుబాయి టైప్ లో అత్తవారింటి కోసం పూజలు చేస్తూ కూర్చుంటావో లేదా పోస్ట్ మాస్టర్ మీదకి ఆ మించిన ఈ పోలీస్ విజృంభించమంటావో ఆలోచించుకో